Welcome to V triple nine news. Visakha జిల్లా సూర్యానగర్ వార్డు నెంబర్ నలభై తొమ్మిదిలో స్కీములు డబల్ ధమాకా చీటీలు పేరుతో మోసపోయిన మహిళలు.
విశాఖ జిల్లా సూర్యనగర్ వార్డు నెంబర్ నలభై తొమ్మిదిలో స్కీమ్లు డబల్ ధమాకా చీటీల పేరుతో మోసపోయిన మహిళలు.
విశాఖ జిల్లా కంచరపాలెం ఏరియా సూర్యనగర్ వార్డు నలభై తొమ్మిదిలో స్కీమ్లు డబుల్ ధమాకా చీటీలు పేరుతో మోసపోయిన మహిళలు. వివరాల్లోకి వెళితే సూర్యనగర్లో నివసిస్తున్న అద్దిపల్లి శ్రీనివాసరావు భార్య సావిత్రి కలిసి ఈ ఏరియాలో ఉన్న మరికొంతమంది స్త్రీలతో లాటరీ స్కీమ్లు డబుల్ ధమాకా నెలసరి చీటీలు కట్టించడం జరిగింది. సుమారుగా నూట ఇరవై మంది బాధితులు మోసపోయారు. చీటీలు భార్య చిన్న తల్లి కట్టించుకున్న వ్యక్తులు చొక్కాకుల నాగేశ్వరరావు భార్య చిన్న తల్లి ముఖ్య వ్యక్తులుగా వీళ్లకు సహకరించిన వాళ్ళు Bojja Gangadhar, Krishna, Gajuwaka C M R opposite furniture shop వీళ్ళంతా కలిసి ఈ యొక్క బాధితులను మోసం చేశారు. బాధితురాలు సావిత్రి భర్త అద్దిపల్లి శ్రీనివాసరావు ఇరువురు కలిసి స్థానిక ఐదో పట్టణ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తున్నారు. అక్కడ న్యాయం జరగకపోవడం వలన స్పందనకు వెళ్లవలసి వచ్చింది. అక్కడ కూడా చుక్క ఎదురైంది. చివరగా గత ప్రభుత్వంలో ఉన్న కమిషనర్ ఆఫ్ పోలీస్ వారితో కూడా మా గోడు విన్నవించుకున్నాము. ఎవరూ మాకు సహాయం చేయలేదు. అందువలనే మేము మాకు న్యాయం చేయమని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. సదరు మోసం చేసిన వ్యక్తులను పట్టుకుని మా యొక్క డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాం. మమ్ములను మోసం చేసిన వ్యక్తులు పెందుర్తిలో ఉన్నట్లుగా చెప్తున్నారు. అందువలననే మీడియా ద్వారా కమిషనర్ గారికి తెలియజేసి మోసగాళ్లను పట్టుకోవలసిందిగా ప్రార్థిస్తున్నాం. తదుపరి వాళ్ళ యొక్క ఫోటోలు, చెక్కులు, మా దగ్గర ఉన్న సాక్ష్యాలను మీడియాకు చూపించడం జరిగింది.
గ్రేటర్ విశాఖపట్నం సూర్యనగర్ నలభై తొమ్మిదో వార్డు కంచరపాలెం ఐటీఐ జంక్షన్ పరిధిలో స్థానిక మహిళలందరూ కూడా పప్పుల చీటీ పేరిట ఎల్ఐసి మరియు కొన్ని రకాల స్కామ్లంటూ ఒక వ్యక్తి దగ్గర ముప్పై లక్షల రూపాయల వరకు మోసపోయామంటూ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ సంఘానికి వచ్చి వాళ్ళ యొక్క ఆవేదన తెలియజేయడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అని వారి వద్దకు వచ్చి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు అసలు ఏంటి ఈ పూర్తి వివరాలు వారి ద్వారానే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెప్పమంటారా? నా పేరు రాజారావు అండి. మేము ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో సూర్యానగర్లో ఇక్కడ అద్దెకుండేవాళ్ళం అండి. మాది అద్దెకుంటా ఇక్కడ సావిత్రి దగ్గరికి వెళ్తా వస్తా ఉండటంలో పరిచయం ఇక్కడికి వచ్చేవాళ్ళం అండి. వచ్చిన తర్వాత నాగేశ్వరరావు అన్నవాడు, చొక్కాకుల నాగేశ్వరరావు అన్న ఆయన ఇక్కడికి వస్తా అలా పరిచయం అయ్యి మా దగ్గర కూడా చీటీలు వేయించి అలాగ ఇలాగా పరిచయం చేసి తర్వాత ఇచ్చి ఇచ్చేవాడు చీటీ డబ్బులు ఇచ్చాడు అప్పట్లో. తర్వాత అమౌంట్ వడ్డీకి కావాలని చెప్పి తీసుకున్నాడండి. ఒకసారి ఓ లక్ష, ఒకసారి ఓ లక్ష తీసుకున్నాడు. అలాగే కొంతకాలం ఒక ఆరు నెలల దాకా వడ్డీ ఇచ్చాడు. తర్వాత మళ్ళీ ఇస్తానని చెప్పి ఒక రెండు లక్షలు ఒకసారి, రెండు లక్షలు ఒకసారి, రెండు లక్షల యాభై వేలు ఒకసారి, మొత్తం ఆరు లక్షల యాభై వేలు దాకా తీసుకుని మొత్తం మీద ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తానని మూడు సంవత్సరాలు తిప్పాడు. రెండు వేల ఇరవై నుంచి తిప్పి మీరు తర్వాత ఏంటి పొజిషన్ ఏంటి అని అడుగుతుంటే లీగల్గా వెళ్ళండి అంటున్నాడే తప్ప ఏ ఒక్క రూపాయి ఇస్తలేదు. దాని గురించి అదే కాకుండా మళ్ళీ ఆడు ఆడు ఆరు లక్షల యాభై వేలు తీసుకున్నది కాకుండా మళ్ళీ బొజ్జ అరుణ్ కుమార్ దగ్గర మధ్య మళ్ళీ మధ్యలో ఈ ఆవిడ దగ్గర పరిచయం చేసి తీసుకెళ్ళి ఒక పన్నెండు లక్షలు ఒకసారి, రెండు లక్షలు ఒకసారి, నాలుగు లక్షలు ఒకసారి, మూడు లక్షలు, మొత్తం అలాగా ఒక పన్నెండు లక్షల వరకు ఇప్పించాడు బొజ్జ అరుణ్ కుమార్కి. ఇప్పించింది వాళ్ళ ఆయనది వాళ్ళ ఆయన్ని కూడా పరిచయం చేసాడు బొజ్జ గంగాధరం. వాళ్ళు కూడా ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని చెప్పి ఒక రెండు మూడు నెలలు ఎంత వడ్డీ ఇచ్చారే తప్ప అసలు ఇవ్వలేదు, వడ్డీ ఇవ్వలేదు, ఈడు ఇవ్వలేదు, ఆడు ఇవ్వలేదు. మీరు లీగల్గా వెళ్ళండి అంటున్నాడు. లీగల్గా వెళ్దామంటే ఇప్పుడు బొజ్జ అరుణ్ కుమారి అరుణ్ కుమార్ వాళ్ళు మాకు ఏ విధమైన ఎక్కడా కూడా దొరుకుతలేదు. వాళ్ళు దానికి ఏదో రకంగా న్యాయం చేస్తారని చెప్పి.
సూర్యనగర్ వన్నం కంచరపాలెంలోని పుట్టి పెరిగిన ఏరియా నాది. ఇక్కడ అద్దెకి మాత్రం పదమూడు సంవత్సరాలు బట్టి ఉంటున్నాను పెళ్ళైన తర్వాత. అయితే గత ఇన్ని సంవత్సరాల్లో కూడా నేను నా కెరియర్ చాలా చాలా బాగుండేది రెండు వేల పంతొమ్మిది వరకు. రెండు వేల పంతొమ్మిదిలో మా తోటికోడలు కొడుకు శ్రీను అని ఒక అబ్బాయి ఇలాగా శీలానగర్లోని చీటీలు అవి బాగా హైలైట్లో చేస్తున్నారు. అతని పేరు నాగేశ్వరరావు, పేరు చొక్కాకుల నాగేశ్వరరావు ఆయన పేరు. చాలా బాగా చేస్తారు, మీరు వేసుకుంటారని ఫస్ట్ ఐదు లక్షల చీటీ కల్పించారండి. బాగానే ఇచ్చారు ఆయన. తర్వాత బాగా ఇచ్చిన తర్వాత అతను అంటే మధ్యతరగతి కుటుంబ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు గ్యాదరీ చేసిన ఒక టీం అని మాకు తెలీదు. తెలియక వాళ్ళు మేము పడిపోయామాట. వాళ్ళు మొత్తం ఐదుగురండి. బొజ్జ అరుణకుమారి, అతని భర్త గంగాధర్, చొక్కాకుల నాగేశ్వరరావు, అతని భార్య పేరు చిన్నతల్లి, అలాగే కృష్ణ గాజువాకలు ఉంటారండి. వీళ్ళు ఐదుగురు ఒక టీం అన్నమాట. అంటే మధ్యతరగతిలో ఉండే వాళ్ళని పప్పుల చీటీలని, తర్వాత డబల్ డమాకా అని, ఐదు లక్షల చీటీ, పది లక్షల చీటీ అని, క్యాష్ కూడా మధ్యతరగతి ఉన్న వాళ్ళకి మీకు ఇలాగా ఇంట్రెస్ట్కి మాకు కావాలండి, మూడు నెలల్లో ఇచ్చేస్తాం మీకు, మీకు ఏం ప్రాబ్లం లేదు, పిల్లలు చిన్నపిల్లలతో ఉన్నారు కదా, మీకు ఒక రూపాయి వస్తుంది అన్నట్టుగా ఎరేస్తూ అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తూ, అలాగే చీటీలు అందరి దగ్గర కూడా కట్టించుకుంటూ అలాగలాగ నడుపుతున్నారండి. అది మాకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు వ్యవహారం అలా జరిగిందండి. ఈ విషయం మాకు నిజంగా తెలీదు, తెలియక ఇందులో దూరిపోయామన్నమాట. తర్వాత ఈ చీటీలు పాతి లక్షల చీటీ ఒకటి కల్పించుకున్నారు. తర్వాత డబల్ డమాకా ఒకటి, షీలానగర్లోనేమో మొత్తం అందరి దగ్గర మొత్తం ఫ్లాట్లు అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి, ఏరియా పేరు ఇది నాతేపాలెం అండి. అక్కడేమో మోడీ కేర్ అని ఒక ఒక ఆఫీస్ పెట్టాడండి. అక్కడ చీటీలు డ్రారు ఈ స్కీమ్ సార్ రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలోని ఈ స్కీమ్ స్టార్ట్ చేశాడండి. ఇవి మా చుట్టుపక్కల అందరికీ కూడా నేను మొత్తం నేను అందరి దగ్గర వసూలు చేసి వ- వసూలు చేసి మొత్తం అందరికీ కూడా వసూలు చేసి మేము ఆ, కట్టించామండి. ఈ డబ్బులు రూపాయితో సహా ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వలేదండి. ఒక్కొక్కరికి ఏడు వేలు చొప్పున మేము క్లియర్ చేసాం. అక్కడ ఇక్కడ వడ్డీలు తెచ్చి చేస్తే ఆ తర్వాత మేము అడిగాం, అలా కాదండి ఇలా కట్టించారు, మాకు ఇబ్బందిగా ఉంది, మాకు ఏదైనా ప్రూఫ్ కావాలంటే ఈ ప్రూఫ్ కింద ఇగో ఇదేమో ఇచ్చారండి. ఈ చెక్కు నోటు మీకు హామీగా ఉంచుకోండి, నేను తర్వాత నేను తర్వాత మీకు ఏదో విధంగా నేను చూసిస్తాను, కరోనా లాక్డౌన్ వల్ల కొంచెం మాకు ఇబ్బందిగా ఉంది, లేదని నేను ఇస్తానని చెప్పి ఇది ప్రూఫ్ ఇచ్చాడండి. నెక్స్ట్ ఏమొచ్చి వేరే ఒక బొత్స అరుణ్ కుమార్ ఇగో అండి. ఇప్పుడు ఇంతకీ మెయిన్ హెడ్ అయితే ఈయనండి, చొ చొక్కాకల నాగేశ్వరరావు, వాళ్ళ ఆవిడ పేరు చిన్నతల్లి. ఇది ఒక భార్య, వీళ్ళిద్దరు భార్య భర్తలండి. అయితే ఇతను అతని పార్ట్నర్ అండి. ఇతని పేరు కృష్ణ. ఇతను గాజువాకలోనేమో ఫర్నిచర్ షాప్లోనే ఉంటారండి. ఇతను కూడా ఇలాంటి స్కీమ్స్ నడుపుతున్నాడండి, అక్కడ ఆల్రెడీ నడుపుతున్నాడు ఆయన. తర్వాత ఈ బొజ్జ అరుణ్ కుమార్ అన్న ఆవిడ ఇతనికి హెడ్ అన్నమాట. ఈవిడ ఇలా ఆయన, ఇంక ఇలా ఆయన ఫోటో అయితే మన దగ్గర సంపాదించలేకపోయాము. ఇది మాత్రం ఈవిడ మాత్రం ఊరు ఊరందరినీ ముంచింది. ఏడు లక్ష ఏడు కోట్లు మ్యాక్సిమం ఈవిడ. ఈ విషయం మాకు నిజంగా తెలీదు. ఈవిడే ఇప్పుడు ఐదు ఐదు లక్షలు మా దగ్గర క్యాష్ వేరే మా దగ్గర వేరే వాళ్ళ దగ్గర పెట్టి తీసుకొని ఈ ఐదు లక్షల క్యాష్ కూడా ఈవిడే తీసుకుందండి. మొత్తం అన్నిట్లో ఎలాగ దగ్గర దగ్గర ముప్పై లక్షలు లాస్ అయిపోయామండి. ముప్పై లక్షలు కూడా మా వీధిలో అందరి దగ్గర కొంచెం కొంచెం అమౌంట్ తెచ్చి కొంచెం కొంచెం క్లోజ్ చేసుకున్నాం. అయితే ఒక రోజు పిలిపిస్తే ఇంటికి వచ్చారు. మేము చేసిన తప్పు ఏంటంటే ఒక వీడియో కానీ ఏది కానీ తీసి గుడ్డిగా నమ్మేసాం. అందుకే ఈ రోజు ఈదులు పడ్డాం ఇలా చిన్నపిల్లలతో తిండి తిప్పలు లేకుండా. అయితే ఇప్పుడు ఏమంటాడంటే లేదండి ఇస్తానని చెప్పి అలా సంవత్సరాలు సంవత్సరాలు వెళ్ళగొట్టేసాడండి. ఆ తర్వాత మేము ఫిఫ్త్ రౌండ్ పోలీస్ స్టేషన్లో ఏమొచ్చి స్పందనలో పెట్టాం. అప్పుడు వైఎస్ఆర్ సార్ ఉండేవారండి, అప్పుడులో పెట్టామాట. ఆ సీఏ గారు అయ్యో పిలుస్తాను అదో చేస్తానని ఆయన అయితే బాగానే చేస్తున్నారు, కానీ ఈ వెనకడున్న వాళ్ళు మాత్రం అలా తిప్పారు. అది కొన్ని సంవత్సరాలు లాగించారు. ఆ తర్వాత ఫిఫ్త్ రౌండ్ పోలీస్ స్టేషన్లో ఇగోండి మళ్ళీ ఫిర్యాదు చేశాను. అది అలా చేస్తాను చేస్తాను చెప్పి అలా అలా కొన్నాళ్ళు నడిపారు. ఈలోగా మళ్ళీ సంస్థ మారింది కదండి, అదే.